Welcome to Padma channel. గంటల తరబడి కాదు, నెక్స్ట్ డే ఫ్రిడ్జ్లో పెట్టి తీసినా కూడా చిక్కబడని సేమియా ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా చేసుకుంటే అస్సలు చిక్కపడదండి. మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను వన్ కప్ సేమియా తీసుకుంటున్నానండి. ఈ సేమియాకి మనం త్రీ కప్స్ వాటర్ బాయిల్ చేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసి ఒక బౌల్లో మనం తీసుకున్న సేమియా బౌల్తో త్రీ కప్స్ వాటర్ పోసుకోండి. ఈ వాటర్ బాయిల్ అయ్యేసరికి మనము డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. ఇలా మట్టి పాత్రలో చేసుకోవడం వల్ల టేస్ట్ డబల్ వస్తుందండి మనకి ఏ రెసిపీ అయినా. ఇందులో నెయ్యి వేసి వేడి చేసుకోండి.
ఇందులోనే కొన్ని బోడంబి వేసుకుందామండి.
గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే కిస్మిస్ వేసుకుందాం. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే సేమియా వేసి వేయించుకుందామండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు సేమియాని వేయించుకోండి. సేమియా వేగాక మనం బాయిల్ చేసుకున్న వాటర్ ఇందులో పోసేసుకోండి. ఇలా కలుపుతూ ఉడికించుకోండి. ఇందులోనే అర లీటర్ పాలు పోసుకోండి. మూత పెట్టి టూ మినిట్స్ ఉడికించుకోండి. మనకు సేమియా ఉడికిపోయిందండి. ఇందులోనే మనం వన్ కప్ సేమియా తీసుకున్నాం కదండి, హాఫ్ కప్ షుగర్ అయితే సరిపోతుంది. ఇందులో వేసుకోండి. ఇలా కలుపుతూ టూ సెకండ్స్ మగ్గించుకోండి. ఇప్పుడు షుగర్ కరిగిన తర్వాత మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, ఇందులో వేసేసుకుందాం.
మీకు ఏవి అవైలబుల్ ఉంటే అవి వేయించుకోండి. Dry fruits ఈ పద్ధతిలో చేసుకున్నామంటే మనం త్వరగా గట్టి పడదండి సేమియా, సూపర్ టేస్ట్ ఉంటుంది. మనకు కావాల్సిన సేమియా రెడీ అయిపోయింది.
Thanks for watching అండి. Please like, share and subscribe my channel.